ఏమండి నా చేతిలో ఏమైనా అల్లా ఉద్దీన్ అద్భుత దీపం ఉందా రాత్రి రెండు గంటలకు లేచాను మిమ్మల్ని తయారు చేశానా నేను తయారయ్యానా ఇంట్లో అడ్డమైన చాకరి చేశాను ఇదిగోండి పట్టుకెళ్ళండి నువ్వు కాకపోతే నేను గం చేస్తానా ఏమండి మళ్ళీ ఏమిటి మరేం లేదు ఈ రోజు మన పెళ్లి రోజు కదా అయితే ఏమిటి సాయంత్రం మీరు ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేస్తే తొందరగా వచ్చేస్తే ఎంతసేపు శోభన రోజు పెళ్లి రోజు పుట్టినరోజు తప్ప ఇంకేమి లేవాదండి ఇంకేంటి ఎంతసేపు సినిమాలు ఈ ఇవ్వాలి తప్ప నా కష్టం ఆలోచించమే పొద్దున డ్యూటీకి బయలుదేరితే రెండు గంటలు ఏపీఎస్ఆర్టీ డొక్కు బస్సులో ప్రయాణం చేయాలి అక్కడ నుంచి స్టేషన్ లో రైలు ఎక్కి ఇంకో రెండు గంటలు ప్రయాణం చేయాలి అక్కడి నుండి వికారాబాద్ లో రిక్షా ఎక్కి రెండు గంటలు నానా గోతుల్లో దూకి బ్యాంక్ లో చేరుకోవాలి బ్యాంక్ లో దూరిన దగ్గర నుంచి పొద్దున్న సాయంత్రం దాకా ఫైన్లు తీయడం చెక్ చేయడం తోయడం మళ్ళీ ఫైల్ తీయడం చెక్ చేయడం తోయడం సాయంత్రం వైంద్ర రామచంద్ర ఇంటికి పోతున్నావు అనుకునేసరికి ఆ మేనేజర్ గైడ్ వచ్చి అర్జెంట్ మీటింగ్ ఉందని మీటింగ్ పెడతాడు ఇంకా అంతే బ్యాక్ టు ది ఫెమిలియన్ మళ్ళీ కష్టాలు మామూలే ఏ ఇంటి బ్యాంకు పెళ్లి బ్యాంక్ ఇంకా ఈ బ్రాంచ్ లోనే ఉండుంటే గొమ్మస్తాగా ఇప్పటిదాకా పడేడు అక్కడికి వెళ్ళబెట్టే కాశీర్ అయ్యాను ఇన్ని కష్టాలు పడైనా సరే నీకు పువ్వులు కొనిపెట్టాను నగలు కొనిపెట్టాను చీరలు కొనుపెట్టాను ఏది కావాలంటే అది అర్థమైందా అర్థమైంది ఇంకెప్పుడు డ్యూటీకి వెళ్ళేటప్పుడు పుట్టినరోజు పెళ్లి రోజు ముఖ్యంగా గుర్తు చేయొద్దు ఎవరు నువ్వు నేను బయట నువ్వు లోపలికి వంకాయలండి ఆ అమ్మగారికి చాలా ఇష్టం అండి వంకాయలు ఒంటికి దొరదా పడదా పక్కవో వెళ్ళిపోతే అమ్మగారు పెడతారండి తాజా వంకాయ వంకాయలండి ఇప్పుడు తీసుకొచ్చానండి ఇంకోసారి వంకాయల దగ్గర తెచ్చినా ఈ చుట్టుపక్కల నువ్వు ఎక్కడ వంకాయలు అమ్మినా నీ మేడమే అమ్మగారికి ఏదో సినిమా వదిలిపెట్టా వెళ్ళిపోయారేంటారా నిన్ను అబ్బా ఎక్కడైనా ఓనర్ కోసం వర్కర్ వెయిట్ చేయడం చూసాం కానీ ఇలా వర్కర్ కోసం ఓనర్ వెయిట్ చేయడం వాణిజ్య రంగంలో ఇదే మొదటిసారి వ్యాపారం పెట్టి వర్కర్ కోసం కాళ్ళు ఎత్తే పరిస్థితి ఏ షావు రాకూడదు ఏమండి ఓనర్ గారు కాళ్ళు భయపెట్టి పడుకున్నారేంటండి ఏనంటే వర్కర్నే టైంకి వస్తాను పోతాను

ఖచ్చితంగా బౌండ్ అవుతదిగో ఒకటి చేసుకో జే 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 అది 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 రే కునంగ్రేసెస్ ఎబిరా ఇగో ఇగో పెట్టుకో కునిగ్రేసెస్ పెట్టుకో పెట్టుకో అది వెరీ గుడ్ బలే ఉన్నావ్రా దుర్సార్ చేసుకో హ హ హ ఇగో ఇగో తారాల వెళ్ళి షాప్ తీసుకొచ్చు ఎవరన్నా అడిగితే సరుకులము లేకపోతే షాపే అమ్మాయి తర్వాత నాది నేను చూసుకుంటాలే హ వెళ్ళు ఏ బలే ఉన్నావ్రా మన వట్టి ఏటిరుతున్నావ్ నిజమాడా తుమ్మ ముద్దుకు జీన్స్ ప్యాంటు జీన్స్ షర్ట్ వేసినట్టు ఒరే తాపి చంద్రయ్య వీడియేమో నాకు అప్ప చెప్పావు నా పెళ్ళానికి నేను మొగుడునైతే వీడు నాకు మొగుడయ్యాడు నువ్వేమో ఎక్కడో కూర్చొని నీ పన్ను తాపీగా తాపిగా చేసుకుంటున్నావు నీ పేరు తాపి నాకేమో బీపీ ఎక్కడున్నావు నాయనా ఒరే మూర్ఖుడా తోఫనం జీవితంలో ఒకేసారి వస్తుంది అనవసరంగా తొందరపడి నువ్వు ఫెయిల్ అయ్యావు భార్యా బాధితుడవై జీవితాంతం సన్యాసిలా బ్రతకాల్సి వస్తుంది జాగ్రత్త అమ్మో చాలా థాంక్స్ బాగా కోఆపరేట్ చేసావు అడి తిరిగి పడుకో యాండి ఏంటండి సోపన బుడు తెప్పించి ఇప్పుడు పడుకోమంటారేంటండి నిద్ర వస్తే పడుకోక మరి ఏం చేస్తారు ఏ నువ్వు నిద్రపోతున్నావు అంటే నేను ఎప్పుడైనా డిస్టర్బ్ చేశానా పడుకో ఏంటని మీరు పడుకోమంటారు మనకి పెళ్లి ఐదు సంవత్సరాలు అయింది కదా ఎప్పుడైనా నన్ను దగ్గరకు తీసుకున్నారా ఇంతవరకు మనకి ఫస్ట్ నైట్ జరిగిందా ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ అదే పెద్ద కనకారిలాగా ఫస్ట్ నైట్ ఎప్పుడైనా చేసుకోవచ్చు ఫస్ట్ నైట్ పేరు మీద రాత్రి అంతా నిద్ర లేకుండా పోతే రేపు పొద్దున్న డ్యూటీ ఎప్పుడు చేస్తాడు బాబా డ్యూటీ ఫస్ట్ ఫస్ట్ నైట్ నెక్స్ట్ బడిగా చీర ఎంత బాగుందో బాగుద్దా సూపర్ చాలా బాగుంది

இது தெரியாது எனக்கு முடியாது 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 சாமி முருகா இப்படி வார்கள் சொல்லிட்டு பெல்லா விதிலே செல்ல உள்ளார் சாமிக்கு கசம் பூரஞ்சு பைசா டே ఏం చూపే గారు ఏమైంది ఈ అమ్మాయిని ఏమన్నారు అయ్యో నేను అమ్మాయిని అంటే ఏమిటండి అమ్మాయి నువ్వు కట్టుకునే చీర బాగుంది సేమ్ ఈజ్ మా ఆవిడ కొన్ని పెడతాను అన్నంతే నీకు అసలు బుద్ధుందా మీతో మాట్లాడేందుకు బుద్ధి ఎందుకు సార్ ఎంగివద్దు ఏ రైలు కింద పడి దాన్ని పడయక నా బట్టే పడేయాలి అయ్యో నా ఉద్దేశం అది కాదు సార్ ఏమైనా సరే మీరే నాకు సహాయం చేయాలి ఏమిటి ఏమిటి మ్యాటర్ మధ్యరా మానభ అయ్యో నాకంత సీల్ చేస్తారు నాకు ఏ పాపం తెలియదు మరి నేను నీకు ఏ రకంగా లాయర్ గా సహాయం చేయాలి లాయర్ గా కాదు సార్ మానవత్వం ఉన్న మనిషిగా అదిగో అడుగు వాళ్ళిద్దరు ఇందాక నుంచి నానా రకాల భాషల్లో మాట్లాడుకుంటూ నన్ను హింసల పాలు చేస్తున్నారు వాళ్ళు మాట్లాడేది నాకు అర్థం కాదు నేను చెప్పేది వాళ్ళు వినిపించుకోరు మీరే నాకు సహాయం చేయాలి ఇప్పుడే సాయం చేయాలి ఎక్కడికి వెళుతున్నారు ఊపుకుంటూ మీకు కనీసం రెండు మూడు రెండు మినిమం సిక్స్టీ ఫోర్ ఫోర్ అరవై నాలుగు వావ్

ఇప్పటికి వాళ్ళిద్దరికి సరిపోయే సంయుక్త మొగుడు దొరికాడు. దేవు့ సక్షణం ఏమీ భాషలతో వాళ్ళిద్దర్ని కుమ్మండి. కుమ్మండి. నా ఎంగ పోవే ఎన్న పండువే. బావిలో కుదిపియో, ఉచల సగల్లో కుదిపియో, గండిపెళ్ళకుదిపియో నాకు ఒన్నු తెలియదు. నువ్వెలా తస్తవాల చావు. నా సాగమట, నా సాగమట. వీళ్ళేదో ఇల్లీగల్ అండ్ చీటింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లాగా ఉన్నారు. మంచి బ్యారం దొరికింది.

వేలా వేలు కాదు రాళ్ల కాదు యాభై రూపాయలు ముప్పై వేల నా ప్రాపర్టీ మొత్తం అంతా లేదు అయితే మీరేమి మాట చెప్పండి టెన్ థౌసండ్ అంటే మాటో ఇదిగో నా దగ్గర రెండు ఉన్నాయి అయితే ఇచ్చేయ్ ఎనిమిది వేల బాకీలు అంటే పదిలో రెండు పోతే ఎనిమిదే కదా అమ్మాడుకు వస్తే ఇంకా తొంభై ఎనిమిది వేల బాకీనా అబ్బో లెక్కలు బాగానే వచ్చే పక్క వీధిలోకి వెళ్తే పిల్లి ఎదురు ఎడుస్తే నిద్ర వచ్చే వేళ నాకు రెండు వేలు

ఈ సీరియల్ చూడడం మొదలెట్టాక ఉదయం బెడ్ కాఫీ దగ్గర నుంచి రాత్రి బెడ్ సీన్ వరకు నన్ను పిండి పిసికినట్టు పిసుకుతున్నావు కదే ఎంత చప్పగా ఉంది ఏమే ఉప్పు బట్రా ఎన్నిసార్లు పిలిచినా పలకలేదంటే ఏం చేస్తుందబ్బా ఇది దగ్గరకు వచ్చి పిలిచినా పలకుండా కిటికీలో చూస్తుందంటే ఏదో హండ్రెడ్ డేస్ సినిమా వాల్పోస్ చూస్తుందన్నమాట మనం చూద్దాం ఏంటండి మంచి మూడు పాడు చేశారు మూడా ఒక్కటిచ్చానంటే మాడు పగిలిపోద్ది పిచ్చి పిచ్చిగా ఉందా ఒళ్ళు తిమ్రెక్కిందా ఏంటలా చూస్తున్నావు సారీ అండి ఇంక కిటికీలో నుంచి చూడండి అంటే గోమల చూస్తావా చూస్తానండి ఆ సరే చూస్తానండి వెళ్ళు వెళ్ళి పిండిలో ఉప్పు కలిపి పిస్కు వంకాయలండి సరే వంకాయలు నేను కొని తీసుకొస్తాను కానీ నువ్వు వెళ్ళి పిండిలో ఉప్పు వేసి పిసుకు యాండి తీసుకురాకండి చేసుకురకండి మసాలా పనికి అలాగే ను వెళ్ళు యలు తేవద్దు పొట్టిగా ఇప్పుడు పిచ్చి వేగిపోతుంది తాజా వంకాయ ఏంటి వంకాయల అవునండి వంకాయలేనండి ఫ్రెష్ తాజా ఇప్పుడే కోసుకొచ్చామండి తాజా వంకాయలతో వచ్చాం అనమాట రే ఇంకోసారి గాని కాలనీ సైడ్ వచ్చావా చంపేస్తాను

ఆ మూడు దానికి నీళ్ళు వెళ్తాడు ఎందుకు ఇదిగో సరిగ్గా త్రీ హండ్ర ఉన్నాయి ఇప్పుడు చెప్పి చెప్పు సార్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాం మంచి నా మరుదరు బ్లాక్ అని చెప్పేసి ఎంతో సంతోషపడ్డా ఎంతో అన్యోన్యంగా ఉంటుంది కానీ పెళ్ళైన దగ్గర నుండి ఒక్కసారి కూడా నన్ను పేరుతో పిలవలేదు సార్ అయితే ఇప్పుడు అమ్మాయి ఒక్కసారి నిన్ను పేరుతో పిలవాడు అవును అంతే కదా చిలితింగయ ఒక్కసారి ఆయన్ని పేరుతో పిలువమా నేను చెప్పనండి భర్త పేరు చెప్తే అర్ధాయిషిని మా బామ్మ చెప్పింది అదని పాత కాలం నాడు చాలా సతలా మా ఈ రోజులేంటి ఏమీ పరవాలేదు పిలిచె పిలువునండి अरे పిలువా మా పరలేదు కదా చెల కొడండి అయ్యో పిలవా కొడదే మా నేను అయిందా నువ్వు ఉండవయ్యా నేను ప్రయత్నం చేస్తాను కదా ఒక్కసారి పిలువా మా కదా నా పార్టీ పేరు నేను చెప్పను అంతే అలా కాదు అలా నువ్వు మూడుకే కూడదు నేను చెప్పేది అరే ట్రై చేస్తాను కదా ఒక్క ఒకసారి పిలువ మా పిలు ఒకసారి పిలవను అరే నువ్వు చెప్పకపోతే మూడు వందల రూపాయలు ఒకసారి ఒకసారి నీకు నమస్కారం అరే అనవసరంగా వీళ్ళ దగ్గరకు వచ్చి మూడు వందల రూపాయలు ఎదుకుపోయారు నువ్వేంటి మూడు వందల రూపాయలు జేబులో కుక్కుతున్నావు తీ బయటికే నువ్వు చెప్పబమ్మా నేనేమైనా చెప్పనండి అరే ఆయన సాటిస్ఫాక్షన్ కోసం ఒక్కసారి ఆయన పేరుతో పిలవచ్చు కదా నేను చెప్పనంటే చెప్పను అంతే నేను ముందే చెప్పాను నీ వల్ల కాదని ఇప్పుడు ఈ మూడు వందలతో ఫుల్ బాటిల్ కొని దీంతో ఎలా చెప్పించాలో నాకు బాగా చెప్పు వాడి పెళ్ళాం వాడిని పేరుతో పిలవకపోతే నాకెందుకు దొరదా పొద్దున్నే పిల్లెదురు చెప్పుడే అనుకున్నాను ఏదో హెవీ లాస్ ఉంటుందని అబ్బా బతుకుడి బాడీలో జనరేటర్ కూడా బాగుంది ఆయన కొండనాళికి వైద్యం చేస్తే ఉన్ననాళికి ఊడిపోద్దని ఊళ్ళో అందరూ చెప్తారు అవన్నీ మాకు తెలియదు సార్ చంద్ర గారు చెప్పింది మేము చేయాల్సిందే అవును సారీ ఒకసారి తెంపండి అలాగే మహానుభావుడు ఈ ట్రీట్మెంట్ ఏదో ఆ చంద్ర గారి చేయించండి వస్తా మీరు అరిచి గీ పెట్టుకున్నా మీ తలకాయలు నేలకేసి కొబ్బరికాయల కొట్టుకున్నా నేను ఇక్కడ నుంచి బయటికి రాను మిమ్మల్ని బయట నుంచి లోపలికి మాకు కూడా కావాల్సింది అదే కదా మీరు అక్కడే ఉండండి మేము గీనే ఉంటాం ఇదేంటి ఇందాక దాకా పిచ్చి కుక్కల్లా తరిమి నన్ను ముదిరాజు ఇంటి మోసిపోతామన్నారు ఇప్పుడేమో నన్ను ఇక్కడే ఉండమంటున్నారు వాళ్ళు ఏమో అక్కడే ఉంటానంటున్నారు మీకేమైనా మెంటల్ వచ్చిందా మాక్క సార్ మెంటల్ మీకు మీకు తెలియకుండా మీరే డాక్టర్ ముదిరాజు గారిలోకి దూరిపోయ్యా ఈ ముదిరాజు చేతులు ఎంత జగముండి వ్యాధులైనా నయం కావలసిందే వాణ్ణిట్టా తీసురండి గట్టిగా ఓం ఏం భయం లేదు నేనున్నానుగా ఒక్కసారి నా కళ్ళలోకి సూటిగా చూడండి ఆకలేసినోడికి అన్నం పెట్టాలి రోగం వచ్చినోడికి వైద్యం చేయాలి ఏ రోగం లేదు చెప్పవాల్సిందే మేము మీరు కాదు వైద్యం మేము వ్యాధిగ్రస్తుల మీరు ఏంటి వెర్రి నా కోసమే పోత విత్వంసిని లేఖ్యం మూర పిచ్చుకల లేఖ్యం చిత్తబల చూర్ణాల వంటకాలు అయ్య బాబోయ్ అన్నీ నీ కోసమే ఏమీ కంగారు పడకు ధైర్యంగా ఉండు వీటన్నిటితో నాకు వైద్యం చేస్తే నేను బతకను అవుటే ఇది కాక సంజీవిని లేఖ్యం కూడా తయారు బాబోయ్ ఆ తాపి చంద్ర ఇచ్చి డబ్బు కట్టే నేను రెండు రెట్లు ఎక్కువ ఇస్తాను వదిలిపెట్టండి బాబు నీకు దండం పెడతాను నా శ్రమ వృధా కాకూడదు నాయన ఇలా నివారణం గట్టిగా పట్టుకోండి ముదిరాజు మూలిక వైద్య ప్రభావం వెంటనే గుణం చూపుతుంది అవునండి ఇప్పుడు ఎలా ఉంది ఇక నువ్వు మగాడి అని అబ్బా బాగుందో చాలా మంచి టేస్ట్ ఉందో మీకు రండి సార్ కూర్చోండి మీకే బుద్ధి జ్ఞానం ఉందా లేదా కూర్చోడానికి వచ్చాను బిజీ బిజీ నువ్వేంటే అంత అంకితి చూపిస్తున్నావు సోభం నాకు ఆ మాటకొస్తే వస్తే ఈ నైటే కాదు రేపు నైట్ వరకు డే అండ్ నైట్ ఫుల్ బిజీ సార్ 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 నాకు చిన్న డౌట్ అడగవయ్యా ఏం లేదు అడగవయ్యా అరగంట సాగతిస్తావు అంటే చెప్పు కొంచెం శోభను ఎలా ప్రారంభిస్తారో చెప్తారా సార్ ఏమయ్యా నువ్వు నాకు శోభను అరేంజ్ చేయడానికి వచ్చావా శోభన ఎలా జరుగుతుందో చూడడానికి వచ్చావా ఈడియట్ కుది జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు రే ఫుల్ రేయ్ ఎందుకురా సార్ నేను అనవసరంగా డిస్టర్బ్ చేస్తావు వెరీ గుడ్ చేసుకోక చేసుకోక చాలా రోజుల తర్వాత శోభన చేసుకుంటుంటాను నువ్వు చాలా రోజుల తర్వాత సాగి ఎక్కర్లేదు అమ్మా అయ్యాబా కొంచెం దగ్గర జరగండి మొత్తం మీరేదో అవుతారా కొన్ని ఉంచండి దగ్గరకు తీసుకోండి త్వరగా స్టార్ట్ చేయండి ఇప్పుడు ఏం చేయాలి నాకేం తెలుసు ఇందాక నుంచి నువ్వే వరుసగా చెప్తున్నాగా నేను చెప్పలేదండి మరి అయితే సెకండ్ వాయిస్ ఎవరిది ఏమో ప్రేమ అయి ఉంటది పదండి రూమ్ కు పోయి తానం చేద్దాం సరే పద రేయ్ ఆగండ్రా ఏమైంది రా తిరుపతి కాడా అమ్మని ఏమో ఎంత పని చేస్తాడు ఒక్క నిమిషం అయితే క్యాషియర్ కొంప కొల్లేరు అవుద్ది పదండ్రా అమ్ము ఇప్పుడు ఎలాగా వాళ్ళు వచ్చేసినట్టున్నారు ఏమయ్యా మీరు కడుపు కూడి తింటున్నారా గడ్డి తింటున్నారా స్వామి రోజు వచ్చి ఇంటిమే మీద పడతారా అర్ధరాత్రి వచ్చి ఇంటి తలుపులు కొడతారా ఏంటి మంచం కింద ఎదుగుతున్నారు ఏం సార్ మా వాడు ఇక్కడ ఎక్కడ మిస్ అయ్యాడు వెతుకుతున్నాం రే వెతకడా మీ వాడు మిస్ అయ్యాడు

నేనున్నాను ఏ తప్ప తాగి నడు రోడ్డు మీద ఒక ఆడదాన్ని కొట్టడానికి సిగ్గు లేదురాని నాకెందుకు రా సిగ్గు నా పెళ్లాన్ని నేను కొట్టుకుంటే నేనెందుకు రా సిగ్గుపడాలి వెళ్ళామా చేయ కట్టుకున్న పెళ్ళాన్ని తాగి కొడుతున్నందుకు నువ్వు ఇంకా ఎక్కువ సిగ్గుపడాలిరా మా గురించి నీకేం తెలుసురా మా మధ్య ఎంత ప్రేమ ఉందో మాకే తెలియదురా బ్లాక్ పెళ్లి చేసుకున్నాను ఎంతో అన్యోన్యంగా ఉంటున్నావు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కడుపులో అగ్గి భయంకరంగా రగులుతోంది ఏంటో అగ్ని బండారం పెళ్ళైన దగ్గర నుండి ఒక్కసారి కూడా తండ్రి పేరు పెట్టి పిలవలేదు సార్ అంతేనా అయితే ఆమె నువ్వు పేరు పెట్టి పిలిచేలా అలా చేస్తాను ఎలా సార్ నేను చేస్తాను చెయ్యండి కానీ ఒక కండిషన్ చెప్పండి భార్య నిన్ను పేరు పెట్టి పిలిస్తే నువ్వు నీ భార్యను భారతత్వం నుంచి విముక్తి చెయ్యాలి విముక్తి చేస్తాను సార్ ఓకే అమ్మా నీ భర్త పేరేంటో చెప్పు భర్త పేరు చెప్పకూడదండి ఓహో అలా వచ్చావా సరేనమ్మా నీ భర్త నిన్ను రోజు తప్పునాడని పోలీసులు పోతున్నా ఇవ్వాలి కదా అందుకనే ఇతని పేరు చెప్పాలి కదా పేరేంటి చెప్పండి భర్త పేరు బిడియాల సుధాకర్ అదిగో చెప్పి నువ్వు చెప్పిన కండిషన్ ప్రకారం ఈ అమ్మాయిని విడిచిపెట్టే నువ్వు నాతో వెళ్ళిపోకండి ఏమే వదిలేసి వెళ్ళిపోతావా అది కాదు బావా మీ ఒప్పందం ప్రకారం నేను ఆయనతో వెళ్ళిపోవాలి కదా బావా ఎప్పుడైనా నెల చూడాలనిపిస్తే మా ఇంటికి రండి చూడండి ఆ లోపలికి రావడానికి మీ లేదు బయట కిటికీ దగ్గర నుంచో ఒక కొత్త దానం చేస్తాను తాగి పొద్దువుగా అని ప్రస్తావా బాయ్ చెల్లి చల్లగాలి కూర్చుని డిస్టర్బ్ చేశానా ఎగ్జామ్స్ చూస్తున్నాయి కదా వీడి చదువుకోపో నా బంగారు తెలువు కదా లే మళ్ళీ ఏమే ఇదిగో పారు అబ్బా ఏంటండి ఏంట కేకలు కేకలు కాదు గావు కేకలు ఇప్పుడు అంత అవసరం వచ్చింది ఏమొచ్చిందే ఒకసారి కూర్చో చేత కూర్చో చెప్పండి సార్ తిరిగి చూడు వాడిని చూసావా అల్లుడు వయసు కుర్రాన్ని నాకు చూపిస్తారేంటండి అయినా మీరుండగా పరాయి వాళ్ళతో నాకు పనే ఉంది అదే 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 ఆ అదే వద్దండి అయినా నీకు వాడిని చూపించింది అందుకోసం కాదు ఇదిగో నీ కూతురు ఇక్కడ కూర్చొని కిటికీలోంచి వాడికి సీల్ చేస్తుంది నీ మొహం బిడ్డల్ని కనగానే సరిపోదు వాళ్ళ మంచి చెడ్డ చూసుకోవాలి ఇదిగో ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు ఏవైనా తేడా వచ్చిందంటే తోలు వెళ్చేసి తల వేలాడ తీస్తా వెళ్ళో ఇంకెక్కడికి వాడు వెళ్ళు కూతురుతో టెన్షన్ తల్లితో కూడా టెన్షన్

కాపాడాల ఏ కేసు నుంచా మర్దర్ కేసు నుంచా మనభర్గం కేసు నుంచా యాక్సిడెంట్ కేసు నుంచా ఐపీ కేసు నుంచి కేసు నుంచి కాదండి బాబు నాకు ఒక విచిత్రమైన గంట తగిలింది వికృతమైన భాషించేస్తున్నారు అన్నట్టు మీకు నాలుగు ఐదు భాషలు వచ్చు కదా నాలుగైదు నాలుగు పక్కన నలభై ఐదు భాషలు వచ్చా వింటారా అనుకుంటున్నారు నాకు వచ్చిన భాషల గురించి కన్నడ రాజకుమార్ అవరు వేరప్పని కిడ్నాప్ మేల నేను బుద్ధిమతి హి తప్పదు అసలు ఈ మెసాలూర వద్ర బ్యాడ పావలా తప్పు అని బుద్ధి అంతే ఇయలత అమ్మా కేసు కోర్టుకు పోనప్పో అమ్మా జైల్లో వెచ్చు అందు బుల్లెట్ గా ఉంచుకోవాలో మరి ఆ లల్లు ప్రసాద్ యాదవ్ బస్సు గట్టి మీరు ఒక పార్టీ దేవుతాయి కనుకోలేకరే కాదు ఆ జంటే గుణపాఠం మీరే కరెక్ట్ బాబు చేస్తాను చాలా కాలం తర్వాత మళ్ళీ తగిలేడు వీడు ఈసారి వీడికి పీజులో డిస్కౌంట్లు లో రేపెట్లు ఇవ్వకూడదు ಹೈ ಬಾ ಬಾಯ್ ಮತ್ಲೇ ಬಿಡ್ತೇವೆ ಕುಟುಂಬ ಕನಗಿ ಬಿಟ್ಟ್ಯಾ ಎಲ್ಲಾರಿ ಕೇವಣ ನೀ ಬಾಯಿ ಮೂಡರ ಅವ್ನ ನೋಡೋನ ಹಡಗು ಎಲ್ಲಾ ಹೆಂಗ್ ಕಟ್ಟ ಸಲ್ಲ ಅದು ಕದಯ ನಾ ಪೂವೆ ಸೊಲ್ರೈ ಫೀರ್ ಕೆನ್ರಿ ರೋಗರ್ ಮೂರ್ ಆಂಡ ಅನಾರು ಶರಪ್ ಲಡ್ಯಾ ಅನ ಕೊಂಡಾ ರೋಕಲ್ ಬಂಡ ಐ ವಿಲ್ ಬುಕ್ ಯು ಇನ್ ಮರ್ಜರ್ ಕೇಸಂಡ ಐ ವಿಲ್ ಪಿಲ್ಶ್ ಯು ರೋಶ್ನಿ ಆತಿ ಹೈ ಚಾನ್ಸ್ ಹೇತಾನ ಉ ಕರೆ ಹೈ ಹೋಬತ್ ಉತ್ಯ ಹೈ ಏ ಅಗಾ